ఈరోజు నేను కొద్దిగా చికెను, కానీ కొద్దిగా ఉంది చికెను గోంగూర ఎలా వండుకోవాలో చూపిస్తాను మీకు, ఓకేనా? చాలామంది గోంగూర చికెను గోంగూర రకరకాలుగా వండుతూ ఉంటారు. నేను నా స్టైల్లో వండి చూపిస్తాను మీకు. చికెన్ ఎంతో లేదో ఒక ఐదారు ముక్కలు ఉన్నాయి అంతండి. ఒక పెద్ద ఉల్లిపాయ ఉల్లిపాయ కోసుకున్నాను, నాలుగైదు పచ్చిమిర్చి కోసుకున్నాను, ఓకేనా? ఇందులోనే ఉప్పు పసుపు వేసేస్తాను. ఇది మనం చికెన్ కూర ఎలా వండుకుంటామో అలా వండుకోవాలి. ఇది కానీ కొంచెం గరం మసాలా ముద్ద అన్నీ కలిపింది ఆడింది అనమాట. ఇది చాలా బాగా ఉంటుంది కూర, రుచిగా ఉంటుంది. తర్వాత గోంగూర ఇష్టపడే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు ఈ కూరని. మనకి చికెన్ ఎక్కువ ఉన్నా ఇలాగే వండుకోండి, తక్కువ ఉన్నా ఇలా వండుకొని తినచ్చు. ఇష్టపడేవాళ్ళు గోంగూర సీజన్ కదా, వర్షాలు పడుతున్నాయి కదా, గోంగూర చక్కగా దొరుకుతుంది, వండుకోండి. అయితే ఇప్పుడు మనం ఇదిగో స్టవ్ వెలిగించుకొని ఒక టీ గ్లాస్ ఆయిల్ వేసుకున్నాను. ఇదిగోండి మసాలా ముద్ద వేసి చక్కగా చాలా సింపుల్గా వండుకోవచ్చండి కూర. మనం చికెన్ కూర ఎలా వండుకుంటున్నామో అలా వండుకొని చూడండి, చూపిస్తాను మీకు. ఇదిగోండి గోంగూర, ఇందులో ఒక ఐదారు పచ్చిమిర్చి వేసి, ఇంత గోంగూర ఉందంతే, ఇంత ఇంత గోంగూర, చిన్న కట్టలు రెండు కట్టలు ఉడికితే ఎంత అవ్వదు కదా. ఇందులోనే కొంచెం ఉప్పు పసుపు వేసేసి కొద్దిగా చింతపండు ఒక రెమ్మ, అంటే కొంచెం పులుపు ఉంటే బాగుంటుంది, చింతపండు వేసుకుంటే కొంచెం కొత్త రుచి వస్తుంది అనమాట. వేసి దీన్ని చక్కగా ఇలాగా మనం కుక్కర్లో రెండు మూడు విజిల్లు వేయించాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం కొంచెం కచ్చపచ్చిగా. ఈ లోపల మనకి మసాలా వేగుతుంది కదా, దీన్ని చక్కగా వేపుకుందాం. ఇప్పుడు మనం ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవచ్చు. తక్కువ కూర కదా, ఒక ఉల్లిపాయ బాగా పెద్ద ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ కోసుకున్నాను నేను. ఇందులో కొంచెం పులుపు ఉంటే, కొంచెం కారం ఉంటే బాగుంటుంది కాబట్టి నేను ఒక ఐదారు పచ్చిమిర్చి అందులో వేసాను గోంగూరలో, ఒక నాలుగు పచ్చిమిర్చి ఇందులో వేసాను అనమాట, ఓకేనా? చక్కగా ఉంటుందండి కూర రుచిగా. నైటు చికెన్ తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టారు, వర్షం పడుతుంది కదా, పకోడీ వేసేసుకుంటే నేను ఈ కూర చేసి చూపించడం కోసం ఒక నాలుగు ముక్కలు తీసి పక్కన పెట్టాను అనమాట. ఎవరైనా గోంగూర ప్రియులు ఉంటారు, అలాగే చికెన్ గోంగూర ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం వండి చూపిద్దాం, మన ఛానల్ అప్లోడ్ చేద్దారనేసి నేను ఈ కూరని మీకోసం వండుతున్నా. అయితే ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని చక్కగా సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుంటే ఎప్పుడు ఇలాగే చక్కగా మగ్గి ఉంటుంది అన్నమాట ఉల్లిపాయ, ఓకేనా? దీన్ని ఇప్పుడు మనం మూత పెట్టుకోవచ్చు. మూత పెట్టుకుంటే చక్కగా మగ్గి ఉంటుంది. ఈ లోపల గోంగూరని మిక్సీ పడదాం. చక్కగా చూసారా, కొంచెం కలర్ మారింది కదా. సిమ్లో పెట్టుకొని తాయితీగా వండుకోవాలి కూర ఎప్పుడు కూడా. గ్యాస్ ఆదా అవుతుంది, కూరలు రుచిగాను ఉంటాయి. హడావుడిగా చేసుకోవాలి పిల్లలకి. క్యారేజీ టైం అయిపోతుంది అనుకున్న వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేకంటే సరిపోతుంది ఇలాంటివి వండేటప్పుడు. ఇప్పుడు మనం చికెన్ ఉంది కదా, చికెన్ వేసేసుకోవచ్చు.
రెండు ముక్కలండి, ఎంతో కాదు, చిన్న కూర, ఇద్దరికి సరిపడా కూర ఇది. లేడీస్ ఎక్కువగా ఇలాంటి పిచ్చి పిచ్చి కూరలు ఇష్టపడతారు కదా, కానీ అందరికీ నచ్చుతుంది కూర. మనం చక్కగా కారం కూడా చికెన్లో వేసాను, ఎంతో కాదు, చిన్న స్పూన్తో స్పూన్డు. ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, గోంగూరలో పచ్చిమిర్చి వేసాము, మరి కారం ఎక్కువైంది అనుకోండి తినలేం కదా, తినకూడదు కూడా అంత కారం. ఇప్పుడు మళ్ళీ సిమ్లో పెట్టుకుని మనం ఒక రెండు నిమిషాలు ఉంచుకుంటే చక్కగా మగ్గు ఉంటుంది. అప్పుడు గోంగూర వేసేసుకోవచ్చు అందులో. చూసారా, కొంచెం మగ్గింది కదా. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం వాటర్ పోసుకుందాం. ముక్క ఉడకాలి కదా, ఆల్రెడీ గోంగూర బాగా ఉడికిపోయింది కాబట్టి కొంచెం వాటర్ పోసుకొని ఇంకొక రెండు నిమిషాలు, ఎక్కువ వద్దు, అంతే. ఒక టీ గ్లాసు కూడా వేయలేదు నేను. కొంచెం ఈ ముక్క ఉడకాలి కదా, లేదంటే గోంగూరలో పచ్చిగా ఉంటుంది తింటుంటే. ఆవురి మీద చక్కగా మనం దీన్ని ఒక మీడియం సైజులో పెట్టుకొని మనం మంట ఉడకబెట్టుకుందాం. అయితే గోంగూర చూడండి, చక్కగా మనం ఇలా మిక్సీ పట్టేస్తాం. ఇలా ఉంటేనే బాగుంటుంది, ఓకేనా. మిక్సీ పట్టేసాను. ఇది కొంచెం వాటర్ వేసి మనం దీన్ని ఇంకా మిక్సీ పట్టాం. దీన్ని మనం అది ఉడికిన తర్వాత ఇది అందులో వేసేసుకోవటమే. వేసుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని చక్కగా ఉడికితే చాలా టేస్ట్గా ఉంటుంది. కనీసం రెండు మూడు రోజులు ఉంటుంది ఈ కూర, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా. చికెన్ అన్ని రోజులు తినడం ఎందుకు అనుకునే వాళ్ళు తినడం మానేయచ్చు, కానీ పర్వాలేదు, ఏం కాదు, రెండు రోజులైనా తృప్తిగా తినచ్చు. ఒక్కసారి ఇలా వండి పెట్టుకుంటే ఇంట్లో గోంగూర చికెన్ ఫేవరెట్ మంది చాలామంది ఉంటారు కదా, దీన్ని దీన్ని ఇష్టపడేవాళ్ళు వాళ్ళందరూ కూడా చక్కగా ఇలా వండుకుంటే రెండు రోజులు తినచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఏం కాదు, మూడు రోజులు తినచ్చు, ఓకేనా. ఇది ఉడకనిద్దాం. చక్కగా ఉడికిన తర్వాత మనం గోంగూర వేద్దాం. చూసారా, చక్కగా ఉడికిపోయింది. మళ్ళీ గోంగూరలో కూడా ఉడుకుద్ది కదా, ఇది సరిపోతుంది. ఇప్పుడు మనం గోంగూర ఉంది కదా, దీన్ని మనం ఇందులో వేసేసుకోవటమే. గోంగూర ఎక్కువ, చికెన్ తక్కువ. మరి ముద్దలా కాకుండా పలచగా ఉంటేనే బాగుంటుంది కూర. ఇలాగే మనం చింత చిగురు కూడా ఇలాగే వేసుకోవాలి, చికెను చింతకూర. అది కూడా మీకు చేసి చేపిస్తాను, ఒకసారి ఛానల్ అప్లోడ్ చేస్తాను చూడండి. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని మీడియం సైజులోనే ఒక ఐదారు నిమిషాలు ఉడికితే కూర అయిపోయినట్టే.
ఎందుకంటే ఫైనల్గా చూసారా, ఇందాక కొంచెం పలచగా ఉంది కదా, ఇప్పుడు కొద్దిగా దగ్గర పడింది. ఇలాగే బాగుంటుందండి, పులుసులా ఉంటే బాగుంటుంది. కావాలంటే మీరు గోంగూరని గట్టిగా మిక్సీ పట్టేసి కొంచెం గట్టిగా వాటర్ లేకుండా వేసుకోవచ్చు. ఇలా పలసగా అయితే బాగుంటుంది అనేసి నేను ఇలా పలసగా చేస్తాను అనమాట. ఈ కూర చాలా చాలా బాగుంటుంది. చాలామంది ఎక్కువ మగాళ్ళు పలచగా ఇష్టపడతారు. ఓకేనా? మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఓకేనా? అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఒక గిన్నెలో తీసుకుందాం ఈ కూరని. చూసారా, ఫైనల్గా చికెన్ గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు చపాతీలు వేసుకొని ఇష్టపడితే చపాతీలోనే తినొచ్చు, పులకాల్లోనే తినొచ్చు, రైస్లోకి అయితే ఇంక చెప్పక్కర్లా, చాలా బాగుంటుంది. కానీ గోంగూర వండినప్పుడు మాత్రం కొద్దిగా రవ్వ పులుపు వేసుకోవాలి. వేసుకుంటే టేస్ట్ రుచి మారుతుంది అన్నమాట, దీనికి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఓకేనండి, మీరు కూడా ఒక్కసారి ఇలా చే చేసుకొని చూడండి. తర్వాత ఉత్తు గోంగూర, పచ్చి గోంగూర చికెన్లో వేసి కూడా వండుకుంటారు. అది కూడా ఒకరోజు మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఓకే, చూస్తూ ఉండండి. ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.